Gopashtamiగోపాష్టమి అంటే కార్తీక శుద్ధాష్టమి రోజు జరుపుకుంటారు. అంటే నందమహారాజు గారు కృష్ణుణ్ణి బలరాముణ్ణి గోవులను అప్పచెప్పి అడవికి పంపించి మేత కోసం అప్పచెప్పేవారు అన్నమాట. ఆ సమయంలో ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలకు, మగ పిల్లలకు మాత్రమే, ఐదు సంవత్సరాలు నిండిన మగ పిల్లలకు ఈ బాధ్యతలు అప్పగించి పంపించేవారు. ఇది ఆ టై ఆ తర ఆ టైంలో ఇది ఒక పెద్ద వేడుకగా జరుపుకునేవారు దీన్ని ఇట్లా అని. అంటే ఆ రోజే కృష్ణుడు గోవర్ధనగిరిని కూడా లేపిన రోజని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అంటే ఆ రోజు మనందరం ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి గోపాష్టమి రోజు అంటే, గోశాలకి వెళ్ళడం కానీ, గోశాల శుభ్రం చేయడం కానీ, గోసేవ చేసుకోవడము, అండ్ అలాగే గోవుకు మంచి మేత వేయడము, గో పూజ చేసుకోవడము, అంటే గో ప్రదక్షిణ చేయడము, గోశాల శుభ్రం చేయడము, ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి మనము గోపాష్టమి జరుపుకుంటున్నాం ఇప్పుడు. సో మనందరం కూడా గోపాష్టమి రోజు మీ దగ్గరలోనే ఉన్న గోశాలను సందర్శించుకొని కానీ, మీ దగ్గరలో గుడి అక్కడ కృష్ణ మందిర్లో ఉన్న గోసేవ గోవులను కానీ దర్శించుకొని గోసేవ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.